సంక్షేమ హాస్టల్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్లోని సంక్షేమ భవన్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి కొమరంభీం జిల్లా నుండి నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా KVPS రాష్ట్ర సహాయ కార్యదర్శి దుర్గం దినకర్ మాట్లాడుతూ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో పెంచిన మెస్ ఛార్జీల ధరలతో సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు నేడు మార్కెట్లో ఉన్న నిత్యావసర సరుకుల ధరలు అధికంగా ఉండటం వలన విద్యార్థులకు మెను ప్రకారం మెను అందడం లేదని, కేవలం ప్రభుత్వం మెను ఛార్జీ చూపి విద్యార్థుల యొక్క కడుపులను మా మండుస్తుందన్నారు. రాష్ట్రంలో సుమారు మూడు లక్షల ముప్పై వేల మంది విద్యార్థులు సంక్షేమ హాస్టల్లో చదువుతున్నారని, హాస్టళ్లకు మౌలిక వసతులు శాశ్వత భవనాలు లేకపోవడం వలన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా KVPS ఆధ్వర్యంలో సంక్షేమ హాస్టళ్ల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు సంక్షేమ భవన్ ఎదుట ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వసతి గృహాల్లో చదువుతున్న విద్యార్థులు ఈరోజు సంక్షేమ హాస్టల్ కాదు, ఈరోజు విద్యార్థులు చదువుతున్న హాస్టల్ ఈరోజు సంక్షోభ సంక్షోభ హాస్టల్ ఈరోజు మనము పిలువ పిలిచే పరిస్థితి ఉంది. ఎందుకని ఈరోజు చలి చాలని మెస్ కాస్మెటిక్ చార్జీలతో ఈరోజు విద్యార్థులు అంది అందని భోజనం ఈరోజు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు విద్యార్థులు విద్యను మెరుగుపడాలంటే అతనికి పౌష్టికాహారం అవసరం. ఈ ఇస్తే చలించాలని మే మెస్ మెస్ ఛార్జీలతో విద్యార్థికి ఎలా పౌష్టికాహారం అందుతుందని మేము ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా KVPS ఆధ్వర్యంలో సంక్షేమ హాస్టళ్ల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు సంక్షేమ భవన్ ఎదుట ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వసతి గృహాల్లో చదువుతున్న విద్యార్థులు ఈరోజు సంక్షేమ హాస్టల్ కాదు, ఈరోజు విద్యార్థులు చదువుతున్న హాస్టల్ ఈరోజు సంక్షోభ సంక్షోభ హాస్టల్ ఈరోజు మనము పిలువ పిలిచే పరిస్థితి ఉంది. ఎందుకని ఈరోజు చలి చాలని మెస్ కాస్మెటిక్ చార్జీలతో ఈరోజు విద్యార్థులు అంది అందని భోజనం ఈరోజు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు విద్యార్థులు విద్యను మెరుగుపడాలంటే అతనికి పౌష్టికాహారం అవసరం. ఈ ఇస్తే చలించాలని మే మెస్ ఛార్జీలతో విద్యార్థికి ఎలా పౌష్టికాహారం అందుతుందని మేము ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ఉదాహరణ చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కట్టినటువంటి ఈరోజు వసతి గృహము నేటికి కూడా ఆ వసతి గృహం ఒకే హాల్లో ఎనభై మంది విద్యార్థులు ఈరోజు పందికొక్కులాగా విద్యను అభ్యసిస్తుంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు సంక్షేమ విద్యార్థుల పట్ల ఎలా ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము సంక్షేమ హాస్టల్ విద్యార్థుల సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.